ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. ఈరోజు మన టాపిక్ ఏంటంటే, మన శాస్త్ర గ్రంథాల్లో వాటిలో చాలా కల్పితాలు ఉన్నాయని నేను ఎప్పుడు చెప్తున్నాను. సో వీటిని తెలుసుకోవటం ఎలా? కొంతమంది ప్రశ్న ఏముంటుందంటే, మీరు రామాయణంలో కల్పితాలు ఉన్నాయన్నారు, బాగానే ఉంది, మరి వేదాల్లో కల్పితాలు లేవా? వేదాల్లో కల్పించడానికి ఛాన్స్ లేదా అన్న ప్రశ్న. దానికి ఆన్సర్ ఏంటంటే లేదండి. ఎందుకు లేదు? వేదాలు చాలా చాలా ఉండేవి, కొన్ని పోయినాయి అన్నారు కదా, ఇప్పుడు అవైలబుల్ లేవన్నారు కదా అని కొంతమంది అంటుంటారు. ఇదే ప్రశ్న నా తల్లి కూడా నన్ను అడిగింది ఒకసారి. ఆవిడ అడిగారు, వేదాలు కొన్ని పోయినాయి అంటున్నారు కదరా, మరి నువ్వేం వేదాలు అన్నీ ఉన్నాయంటున్నావు అంటే చెప్పాను. సమాధానం ఏంటంటే, వేదాలు ఎవరిచ్చారు మొట్టమొదటి ప్రశ్న. దానికి మా తల్లిగారు భగవంతుడు ఇచ్చాడు. ఓకే, సూర్యుడిని ఎవడిచ్చాడు? భగవంతుడు. చంద్రుణ్ణి భగవంతుడు, భూమిని భగవంతుడు, నక్షత్రాల్ని భగవంతుడు, ఈ వాయువు, అగ్ని, నీరు వీటిని భగవంతుడు, ఆకాశాన్ని భగవంతుడు, శబ్దాన్ని భగవంతుడు, ఇట్లా ప్రతి ప్రతీదీ ఆవిడ భగవంతుడు ఇచ్చారు. ఇవన్నీ ఎక్కడికి పోకుండా బాగానే ఉన్నప్పుడు వేదాలు ఎక్కడికి పోతాయమ్మా అని. అప్పుడు ఆవిడ కొద్దిగా ఆలోచించి, మరి ఒక రాక్షసుడు ఎత్తుకుపోయి సముద్రంలో ఎక్కడో పెట్టారు అంటే, అవునమ్మా, రాక్షసుడు వేదాలను దాచిపెట్టుకోగలిగిన వాడు సూర్యుడిని చంద్రుడిని ఎందుకు దాచిపెట్టలేదు? అర్థం చేసుకోవాలి మనం. ఏంటంటే, సామాన్యులకు అర్థం కాని భాషలో చెప్పడానికి, వేదాలు ఇప్పుడు ఎందుకు ప్రచారంలో లేవని చెప్పడానికి ఇలాంటివి చెప్తారు. దానికి దా శాస్త్రాల్లోనే మళ్ళీ దానికి విరుగుడు కూడా చూపించారు. ఏమనంటే, ఇప్పుడు వేదాలని రాక్షసుడు ఎత్తుకుపోయాడు, బాగానే, మళ్ళీ వేదాలు ఎట్లా బయటకు వస్తాయి అంటే తర్కము అనే ఋషితో బయటకు వస్తాయి అన్నారు. తర్కశాస్త్రంతో బయటకు వస్తుంది. తర్కం ఉండాలి. సో ఆ లాజిక్ లేకపోతే ఉండదండి. సరే, ఇది పక్కన పెడదాం. అసలు ఈ కల్పితాలన్నీ ఎప్పటి నుంచి మొదలైనవి అంటే, నేను చాలాసార్లు చెప్పాను, విదేశీయులు మన దేశంలోకి వచ్చినప్పుడు, వాళ్ళు మన దేశస్తులతో కలిసిపోయి ఉన్నప్పుడు వాళ్ళ విశ్వాసాలు, వాళ్ళ భోజనాలు ఇవన్నీ వదలలేక, మన దేశంలో ఇమడలేక చాలా ఇబ్బంది పడ్డారు. అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే, రెండిటికి అనుగుణంగా వాళ్ళు మెల్లగా కల్పితాలను చొప్పించారు.
సో వాళ్ళలో ధనవంతులైన వాళ్ళు మన కొంతమంది పండితుల్ని ఎరవేసి పట్టుకొని వాళ్ళ చేత రాయించేశారు. సో ఇలా జరిగిందన్నమాట. సో ఇలా కల్పితాలు జరిగి మనకు అనేక కల్పితాలు మన గ్రంథాల్లోకి చొప్పించబడ్డాయి. మరి వేదంలోకి చొప్పించలేరా అంటే చొప్పించలేరండి, చొప్పించలేకపోయారు ఆ రోజున. ఎందుకంటే వేదాల్ని నేర్చుకుందుకు అప్పట్లో గురుకులాలు వేద మంత్రాల్ని వల్లెవేయించటంలో పది రకాల వల్లెవేయించటం ఉంది. సో అలా ప్రకృతి వికృతి పరంగా కూడా వాళ్ళు చేయించి పెట్టారు. దాంతో ఏమవుతుందంటే ఒక అక్షరం అటు ఇటు జరిగినా కానీ అది తప్పని తెలిసిపోతుంది. సో అలా వేదాల మీద ఎక్కువగా ఫోకస్ ఉండేది కాబట్టి ఆ రోజుల్లో ఈ గ్రంథాల మీద ఎక్కువ ఉండేది కాదు. ఆ గ్రంథాలకు ఎవరికి వాళ్ళు ఎక్కడికక్కడ చొప్పించుకున్నారు, రాసుకున్నారు, కానీ వేదాలని మటుకు యాజ్ it ఈస్గా అట్లా ఉంచగలిగారు, టచ్ చేయలేకపోయారు. ఇప్పటికీ టచ్ చేయలేరు, టచ్ చేస్తే పట్టేస్తాం. సో ఇలాంటివి మనకు ఆల్రెడీ మహర్షి దయానంద సరస్వతి గారు అదే వేద మంత్రాలకు అన్నిటికీ కూడా కలెక్ట్ చేయించి పెట్టాడు. దాన్ని ఈ మధ్య ఎవరో ఒక పండితుడు కూడా భారతదేశంలో అవధానంలోని ఎవరో ఆయన కూడా రకరకాల ప్రాంతాల నుంచి కలెక్ట్ చేసి పెట్టిన వేద మంత్రాలన్నింటినీ అచ్చేయించారు. దాన్ని ఊరేగింపుగా విజయవాడ అవి వీటి అంతా తిప్పారు. దాని మీద ఒక వీడియో కూడా చేశాను నేను. ఆ పుస్తకాలు నా దగ్గర కూడా ఉన్నాయి. సో ఇప్పుడు విశేషం ఏంటంటున్నంటే వేదాలు వేరు, మానవ రచితాలు వేరు అనడానికి ఇంతకంటే మీకు నిదర్శనం అక్కర్లేదు, నంబర్ వన్. నంబర్ టూ, లేదండి వేదాలకి భాష్యం ఫలానా వాడు ఇలా రాశాడు, మీరేమో ఇలా చెప్తున్నారు, మరి ఆయన గొప్ప పండితుడు కదా, అలా ఎందుకు రాశాడు? ఇది మీరు అడగే ప్రశ్న కాదండి, ఇలా అడగకూడదు. మీరు అడగవలసింది ఏంటంటే మీరు వేదం చదివారా? మీరు వేదం చదవకుండా ఆ పండితుడు గొప్పగా రాశాడు, కరెక్ట్గా రాశాడు మీరు చెప్పలేరు కదా. సో దానికి ఏంటంటే మాకు వేదం చదవలేమండి, మీరు చెప్తే మీరు మేము వింటాం అంతవరకే. అలాంటప్పుడు మీరు ఎలా తెలుసుకుంటారు సత్యం ఏదో? తెలుసుకోలేరు కదా. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మొన్న మొన్నటి దాకేమో ఒక గ్రహం తొమ్మిది గ్రహాలు ఉన్నాయని చెప్పి వెస్టర్నర్స్ చెప్పి దానిలో ప్లూటో ప్లూటోనో నెప్ట్యూన్ ఒక గ్రహం, అది గ్రహం ప్లూటో అనుకుంటా, ప్లూటో గ్రహం కాదు అని చెప్పి తేల్చారు. దానికి తేల్చడానికి చాలా కొట్టేసుకున్నారు సైంటిస్ట్ అంతా, లేదు అది గ్రహం అని, కొంతమంది కాదని చెప్పి దీని అంతా కలిసి ఆస్ట్రేలియాలో కూర్చొని చాయ్ పానీ తాగి వాళ్ళు ఓటేసుకున్నారు లాస్ట్కి. మనం ఎవరు ఒప్పుకుంటున్నాం, దీన్ని ఒప్పుకోవట్లేదు అంటే సైంటిఫిక్గా తేల్చలేదు, దాన్ని తేల్చింది ఓటు ద్వారా తేల్చారు.
అలానే ఇప్పుడు శనిగ్రహం చుట్టూ అనేక చంద్రులు ఉన్నారు అని చెప్పి మనకి ఒక వార్త ఉంది. సో అనేక చంద్రులు ఉన్నప్పుడు కొన్నిటి చంద్రులు కాదు, ఒక ఒక చంద్రుడు ఇంకో చంద్రుడు గుద్దుకున్నప్పుడు శకలాలు విడిపోయినాయి. ఆ శకలాల్ని తీసుకొని వీళ్ళు అది కూడా చంద్రుడు అని చెప్తున్నారు, అది అట్లా కాకూడదని, కానీ దానికి పేర్లు పెట్టుకుంటూ పోతున్నారు. సో ఇప్పుడు దాన్ని కూడా తేల్చాలి అన్నప్పుడు వాళ్ళు అసలు ఒక చంద్రుడు అనడానికి, ఒక గ్రహానికి చంద్రుడు అనడానికి దానికి ఉన్న సైంటిఫిక్ మ్యాటర్ ఏమిటి అని తేల్చాలి. అది మన వేద గ్రంథాల్లో స్పష్టంగా ఉంది. సో దాన్ని మళ్ళీ నేను చెప్తాను ఇంకో విషయం ఇంకో రోజున. ఇప్పుడు ప్రస్తుతం అయితే మీరు ఏది పడితే అది నమ్మకూడదు. లేదండి మంచి ప్రవచనకర్త ఈయన, బ్రహ్మ వాచస్పతి ఈయన, ఈయన చెప్పాడంటే ఆయన తప్పు చెప్తాడా? ఆయన తప్పు చెప్పడండి. ఆయన చెప్పేది పుస్తకంలో ఉన్నది చెప్తాడు. ఆయన పని ఏంటంటే ఉన్నది చెప్పడం తప్పితే దాన్ని అనలైజ్ చేసి తప్ప ఒప్ప అని అంత జ్ఞానం ఆయన పెంచుకోలేదు. ఆయన చెప్పడంలో దిట్ట, ఆరేటర్ అంటారు. వాళ్ళు అలా చెప్పగలుగుతారు బ్రహ్మాండంగా, అది నవ్విస్తూ చక్కగా బ్రహ్మాండంగా చెప్పగలుగుతారు. కానీ వాళ్ళకి దానిలో సత్యాసత్యాలను శోధించే అంత పటిమ లేదు. సో ఇప్పుడు దాశరథి రంగాచార్య గారు రాశారండి, వేదాలకే భాష్యం రాశారు. ఆయన పెద్ద పండితుడు, ఆయన్నే మీరు తప్పు పడుతున్నారంటే ఖచ్చితంగా తప్పు పట్టాల్సి వస్తుందండి. తప్పు రాస్తే తప్పు పట్టాల్సి వస్తుంది. సో మీరు దీనికి మరి ఎట్లా దీనికి పరిష్కారము, మన గ్రంథాలని ఎవరు చేస్తారు అంటే University of Applied Vedic Sciences మేము చేస్తున్నామండి ఆ కార్యక్రమం. మా స్టూడెంట్స్ ఖచ్చితంగా వాళ్ళ చదువు పూర్తి కావడంతో ఈ పనిలో ఉంటారు. అప్పుడు అన్నీ స్పష్టంగా పాలకు పాలు నీళ్ళకు నీళ్ళు తేల్చేస్తాం, సో పెట్టేస్తాం. ఎందుకంటే అది ఒక్కళ్ళు చేసే పని కాదు, అనేక మంది కలిసి చేసే పని. సో అనేక గ్రంథాలు భారతదేశంలో ఉన్నాయి. దానికి మహర్షి దయానంద సరస్వతి రెండు వేల గ్రంథాలని చదివి వాటిని ఫిల్టర్ చేసి సత్య అసత్యాలని ఆయన పుస్తకంలో రాశాడు. సత్యార్థ ప్రకాశం అనే పుస్తకంలో రాశాడు. సో ఇప్పుడు ఆయన చెప్పేది ఏంటంటే, అబద్ధాలు ఉన్న పుస్తకం చదివి అది నిజమని నమ్మి అది మీ మెడకు చుట్టుకుంటుంది. ఇప్పుడు ఎలా అంటే, ఒక ఆవిడ ఒక పండితుడి దగ్గరకు వచ్చి, సార్ ఇట్లా నేను ఒక పొరపాటు చేశాను, నా పాపానికి పరిష్కారం ఏంటో చెప్పండి అంట. ఏం చేసావమ్మా అంటే, ఏం లేదండి, ఈ పక్కింటి ఆవిడ మీద నేను అనవసరంగా ఆమె చెయ్యని పనిని చేసిందని చెప్పి నేను ఒక నలుగురు ఐదుగురు చెప్పానండి అక్కసు వెళ్ళబుచ్చుకుందుకు. వాళ్ళు ఏం చేశారంటే అది ఇంకో నలుగురు నలుగురు చెప్పుకుంటూ పోయి మొత్తం ఇప్పుడు మా గ్రామం అంతా తెలిసిపోయింది, ఆవిడని అందరూ చెడుగా చూస్తున్నారు, నాకు బాధ అవుతోంది, నేను చేసిన తప్పు ఇంత పెద్ద అయిందని, దీనికి ఏమన్నా పరిష్కారం ఉందా చెప్పండి అంటే, ఆయన ఏమన్నాడంటే, సరేనమ్మా నువ్వు పని చెయ్యి, ఒక బస్తా దూది తీసుకొని అగో ఆ గుడి గోపురం పైకి ఎక్కి మొత్తం అది చిన్న చిన్న పీసులు చేసి గాలికి వదిలిపెట్టు అన్న. అంటే సరేనండి అని ఆమె వెళ్ళి అదే పని చేసుకొచ్చింది. అట్లా దూది మొత్తం చిన్న చిన్న పీసులు చేసి వదిలిపెట్టాండి, గాలికి అటు ఇటు ఎగిరిపోయినాయి, చదివిపోయినాయి అంటే అయితే మంచి పని చేసావు, ఇప్పుడు వెళ్ళి వాటి అన్నిటిని ఏరుకొని రా అంటాడు. అంటే ఆమె నేను ఎట్లా ఏరుకొస్తానంటే అవి ఎక్కడెక్కడికి వెళ్ళిపోయినా నాకెట్లా తెలియదు అంటే, అదమ్మా పరిష్కారం ఉండదు ఇలాంటి వాటికి. ఒక్కసారి పాపం చేస్తే కనుక ఆ పాపం కంటిన్యూ అవుతుంది అది, అందుకే చేయకుండా ఉండాలి. ఇప్పుడు ఇది ఎందుకు చెప్తున్నానంటే, మనము చిల్లర మల్లరగా మాట్లాడామనుకోండి అది తప్పు అవుతుంది. అలా మాట్లాడకూడదు. రాముడి మీద అసత్యాలు పలకడం మూలంగా అసత్యాలు కంటిన్యూటీ అవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఈ రోజున ఒక పేపర్లో ఒకటి పడింది అనుకోండి, మోడీ గారు అరెస్ట్ అయ్యారు, మోడీ అరెస్ట్ అయ్యాడు అని వచ్చింది అనుకోండి ఆ పేపర్లో. తర్వాత కింద మనం చూస్తే అది నీరవ్ మోడీయో లేదా ఇంకో మోడీయో అని ఉందనుకోండి, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న నరేంద్ర మోడీ కాదనుకోండి, ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ కాదనుకోండి, అది చివరికి తెలుస్తుంది. లేదు అది తెలవలేదు, ఈ లోపల ఆ పేపర్ అచ్చయిపోయింది, అందరూ చదువుతున్నారు, లాస్ట్కి తెలుసుకున్నారు ఇది నీరవ్ మోడీ, ఇది ఫలానా నరేంద్ర మోడీ కాదని అనుకున్నారు అనుకుందాం, వాళ్ళకి ఈరోజు తెలుస్తుంది. అదే పేపరు కొన్నాళ్ళకి చివికిపోతుంది, గ్రంథాలయాల్లో పెట్టిన వాటిని పాడైపోతాయి, చెదలు తింటాయి. వాటిని మనం డిజిటలైజ్ చేస్తాము. కొన్ని ఆ ఇది అవసరం లేదు తీసేద్దాం అనుకుంటారు, ఓన్లీ హెడ్లైన్స్ డిజిటలైజ్ చేయమంటారు. ఇలా అన్నీ జరుగుతాయి. ఐదు వందల సంవత్సరాల తర్వాత ఇదే పేపర్ ముక్కలో సగం పోర్షనే కనిపించింది అనుకోండి, మోడీ గారు మోడీ అరెస్ట్ అయ్యాడు అని. వెంటనే అరే నరేంద్ర మోడీ ఒకప్పుడు ప్రైమ్ మినిస్టర్ భారతదేశానికి, ఆయన అరెస్ట్ అయ్యాడంటే ఏం తప్పు చేశాడు అనుకుంటే రత్నాల్లో ఏదో రత్నాలు ఏదో అమ్ముకున్నాడు, లేదా బ్యాంక్ లోన్ ఏదో తీసుకున్నాడు అంటే ఇదా అదా అని చెప్పి చిలవల పలవలు అయిపోయి నరేంద్ర మోడీ అన్నవాడు చెడ్డవాడైపోయి కూర్చుంటాడు. సో ఏది రాసినా ఏది చెప్పినా కానీ జాగ్రత్తగా చెప్పకపోతే అది రేపు జనరేషన్స్లోకి వెళ్ళిపోతుంది. అయితే వెళ్ళిందండి, అప్పుడు ఏంటి లాభం, వాళ్ళు ఏం తెలుసుకుని నరేంద్ర మోడీ పెద్ద గొప్ప కాకపోతే ఏంటంటే, ఏదైతే అబద్ధం మాట ఎవరైతే ప్రచారం చేశారో ఆ అబద్ధం మాట ఎవరెవరి ద్వారా అబద్ధం మళ్ళీ జనరేషన్స్ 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 వెళ్తుందో ఆ పాపం అంతా మొదట చేసిన వాడికి వస్తూ ఉంటుంది. అందుకని మనం చేసిన పాపాలు మనకి ఎందుకు ఇట్లా మనకి జరుగుతోంది అని మనం ఒకటి అనుకుంటాం కదా, ఇలాంటివి జరుగుతాయి అన్నమాట. ఒక పుణ్యాత్ముడి మీద కానీ ఒక మంచి వ్యక్తి మీద కానీ ఇలాంటి పాపాలు మనం చేయకూడదు ఎట్టి పరిస్థితుల్లో. సో శ్రీరామచంద్రుడి మీద ఎవరైతే అబద్ధాలు చెప్తున్నారో, ఈ ప్రవచనకర్తలు కూడా చెప్తున్న వాళ్ళకి ఆ పాపం అంటేస్తుందండి. అది అంటడమే కాదు, అది విన్నవాళ్ళు మళ్ళీ ఇంకోళ్ళు చెప్తారు కాబట్టి ఆ పాపం కంటిన్యూ అవుతుంది. సో సత్యాసత్యాలు తెలవకుండా మనం మాట్లాడకూడదు. సత్యం ఏది అసత్యం ఏది అని తేల్చడానికి మీకు ఆ జ్ఞానం అవసరం. ఎలా అండి, ఎట చదువుతాం ఇవన్నీ, ఎవడు చదువుతాడు సంస్కృతం, ఎవడు చదువుతాడు? చదవదలుచుకుంటే అందరూ చదువుతారు. చదవాలని ఉండాలి మనకి. ఇది ఈ నాస్తికులు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ఎవడో గొప్పవాడు వాడు రాశాడు, వాడు చెప్పాడు, నువ్వు గొప్పవాడివా, వాడు రాశాడు, వాడు మాంసం తిన్నాడని అని పిచ్చి పిచ్చిగా మాట్లాడతారు. ఆ పాపం వాళ్ళకి ఎంత అంటుతుందంటే వాళ్ళు అంటారు మాకు పాప భీతి లేదు అనుకున్నారు, కానీ వాళ్ళకి ఎంత పాపం అంటుందంటే అది కంటిన్యూస్గా జనరేషన్స్ టుగెదర్ వాళ్ళకి వాళ్ళ వంశస్థులకి అది అంటేస్తూ ఉంటుంది. అంతేకాకుండా వాడికి ప్రత్యేకించి జన్మ జన్మల్లోనూ ఆ పాపం అంటుతూ ఉంటుంది. రియలైజ్ అవుతాడు కానీ ఏమి చేయలేకపోతాడు, అది జరుగుతుంది. సో ఇది అందుకనే ఒక మంచి వ్యక్తి మీద కానీ వాటి మీద కానీ మనం చిలవల పలవలు చేయకూడదు, అబద్ధాలు చెప్పకూడదు, లేని వ్యక్తికి గ్రేట్నెస్ ఆపాదించకూడదు. ఉ- ఉత్తిగానే ఊరికైనా గ్రేట్నెస్ ఆపాదించామనుకోండి అది మళ్ళీ ఇంకో తప్పు అవుతుంది. సో అందుకని జాగ్రత్తగా ఉండాలి. ఎలా ఉంటామండి అంటే నేర్చుకోవాలి. నేర్చుకోవడం చాలా ఏళ్ళు పడుతుంది కదండి, పట్టినా సరే పట్టినంగానే నేర్చుకోవాలి. ఎందుకంటే సత్యం తెలవడంలో ఉన్నంత ఆనందం ఇంకో ఇంకోటి ఉండదండి. ఆ సత్యం తెలుసుకోవడంలో అస్సలు వెనక అడుగు వేయకూడదండి. సో ఆ సత్యమే మనకి మన లీడ్ చేస్తుంది ప్రపంచాన్ని. సూర్యుడిని కూడా లీడ్ చేసేది సత్యమే. ఆ సత్యమే లేకపోతే మనకి ప్రపంచం అతలాకుతలం అవుతుంది. కాబట్టి మనమంతా కూడా భారతీయులము అని చెప్పుకోవాలి గర్వంగా అంటే కనుక మీరు కూడా నేర్చుకోండి, నేర్చుకోవడం మొదలు పెట్టండి. మీకు వెంటనే వచ్చేస్తుంది అన్నం. సంస్కృతం నేర్చుకోవడం మొదలు పెట్టండి, కొన్నేళ్ళు పట్టచ్చు, ఒక ఏడాది పట్టచ్చు, రెండేళ్ళు పట్టచ్చు. వ్యాకరణం నేర్చుకొని కొన్నేళ్ళు పట్టచ్చు, పట్టనివ్వండి. ఏమవుతుంది మీ జీవితంలో? అంతకంటే ఏం చేసేదే ఉంది? ఏమి చేసినాను కానీ నోబెల్ ప్రైజ్ వచ్చినా కానీ మీరు సత్యాన్ని తెలుసుకున్నంత ఆనందం కలగదండి, రాదు. ప్రపంచంలో అత్యున్నత పురస్కారం ఏదన్నా ఉన్నా, మిమ్మల్ని President of United States of America చేసినా మీకు ఆనందం రాదండి. సత్యంలో ఉన్నంత ఆనందము, బలము, తేజము ఇంకో దానిలో ఉండదు. కాబట్టి ఆ సత్యాన్ని మనం తెలుసుకుందాం. సత్యాన్ని తెలుసుకుందుకు మనము శోధిద్దాం. మనమందరం కూడా ఈ వీడియో వింటున్న వాళ్ళు టెన్త్ నేను టెన్త్ ఫెయిల్ సార్ అంటే పర్వాలేదు, పట్టండి, మళ్ళీ ఒకసారి మొదలు పెట్టండి. సార్ నాకు అరవై ఏళ్ళు వచ్చినాయి, నేను ఏం చేస్తాను? మొదలు పెట్టండి, మొదలు పెట్టండి అంతే. మొదలు పెడితే అదే మీకు ఏదో ఒక రోజున కరెక్ట్నెస్ ఇస్తుంది, ఆనందాన్ని ఇస్తుంది. ఆ కిక్కే వేరప్ప. ఆ కిక్ అసలు ఎంత బాగుంటుందంటే ఎవడో ఏదో గొట్టంగాడు మాట్లాడినవన్నీ అసత్యాలని తెలిసిపోతున్నారు. తెలిసిపోయినప్పుడు ఛీ ఎలా నమ్మాము, ఈ బురదను మనం ఎట్లా అతికించుకున్నామని మీకు బాధ అవుతుందన్నమాట. అయినప్పుడు సత్యం తెలుసుకున్న ఆనందం మిమ్మల్ని నుంచోబెడుతుంది. మీరు గర్వంగా ఫీల్ అవుతారు, మీకు మీరు సెపరేట్గా కనిపిస్తారు, మిమ్మల్ని మీరు ఒక వ్యక్తిగా మిమ్మల్ని మీరు గుర్తుపడతారు. ఎవడో మెచ్చుకుంటే మనం సంతోషపడతాం అనే బాధ తీసేస్తారు. ఎవడో మెచ్చుకోవాల్సిన అవసరం లేదు మీకు. మీకు ఆనందం ఎట్లా వస్తుందంటే ప్రపంచంలో ఉన్న దేవతలందరూ మిమ్మల్ని మెచ్చుకుంటూ ఉంటారు. మీకు తెలుసో లేదో ఆ విషయం. సో దేవతలు అంటే ఈ సత్యాన్ని తెలుసుకున్న వాళ్ళే. సో అది ఎంత ఆనందంగా ఉంటుందంటే ఆనందం వేరండి. సత్యాన్ని సత్యంగా తెలుసుకోవడం అనే ఆనందం ఉంది చూసారా, అది వేరండి. సో భ్రమ లేకుండా తెలుసుకోవడమే సత్యం, భ్రమతో కూడింది సత్యం కాదు. సో ఈ భ్రమ లేకుండా తెలుసుకుందాము, దానికోసం కృషి చేద్దాం, రోజుకి కొద్ది కృషి చేద్దాం, రోజుకు ఒక పదం నేర్చుకుందాం. మొదలు పెట్టండి. పదాలు వాక్యాలు అవుతాయి, వాక్యాలు పారాగ్రాఫ్లు అవుతాయి, పారాగ్రాఫులు పేజీలు అవుతాయి, పేజీలు పుస్తకం అవుతుంది, పుస్తకం గ్రంథాలు అవుతాయి. సో ఇలా జరిగిపోతుంది. మీరు ట్రై చేయండి, మొదలు పెట్టండి. మొదలు పెట్టకపోతే ఎప్పటికీ మొదలు కాదు. ఎలా మొదలు పెట్టాలంటే పొద్దున్న లేస్తాను, లేచిన తర్వాత ఓ జాబ్కి వెళ్తున్నాను, నేను రాళ్ళు కొడతానండి, పొద్దున్న నుంచి సాయంకాలం దాకా రాళ్ళు కొట్టి వస్తానండి ఇంటికి, అలిసిపోతానండి, తింటానండి, పడుకుంటానండి, తాగేస్తాను, పడుకుంటాను, ఏం చేయాలి నేను? సో ఆ ప్రిఫరెన్స్ మీకు ఇవ్వాలి. మీరు మీ లైఫ్ని డిజైన్ చేసుకోవాలి. ఎవడో డిజైన్ చేస్తే డిజైన్ అయ్యేది కాదండి, మీకు మీరు డిజైన్ చేసుకోవాలి. సో నాకు ఈ సమయం ఉంది, రోజుకు ఒక పది నిమిషాలు నేను దీన్ని కేటాయిస్తాను అనుకుంటే ఎవ్వడు ఆపలేడు. పది నిమిషాలు కేటాయించండి, పదిహేను నిమిషాలు కేటాయించండి, అరగంట, గంట, ఎంత వీలైతే అంత కేటాయించండి. దాన్ని డిసిప్లిన్గా తీసుకొని చేసుకుంటూ పోండి. ఎలా చేస్తామండి అది? సూర్యుని చూస్తారా, చంద్రుడిని చూస్తారా? అవన్నీ దేవుడు సృష్టించినవండి. మీరు కూడా అంతే, మీరు నిశ్చయించుకోవాలి. సూర్యుడు ఉదయించటం ఎంత సత్యమో మీరు చదవటం కూడా అంతే సత్యం కావాలి. అప్పుడు నేర్చుకోండి. నేర్చుకున్నప్పుడు కొంత కన్ఫ్యూజను, కొంత ఇవి అవి వస్తుంటాయి. వాటిని మెల్లగా వాటిని సెపరేట్ చేయాలి. గుర్తుపెట్టుకోండి, భగవంతుడిని మించిన వాడు ఎవ్వడు లేడు కాబట్టి ఆయనే సత్యం. సో అటువంటి సత్యాన్ని తెలుసుకుందుకు నిర్విరామంగా కృషి చేస్తూ ఉండాలి, కృషి చేస్తూనే ఉండాలి. ఆ కృషి ఎలా ఉండాలంటే మీరు ఓ గంటలు గంటలు, ఓ రోజులు రోజులు కింద మీద పడిపోయి ఆకలితో మాడిపోయి ఇది కాదు చేసేది. రోజు ఓ పది నిమిషాలు ఒక పర్టికులర్ సిచ్యువేషన్, అంటే ఓ రామాయణం ఉందనుకోండి, అదే చదవండి. చదివేటప్పుడు ఏంటి ఇలా రాశాడు, దీనిలో ఇది లాజిక్ లేకుండా రాస్తున్నాడు అని మీరు ఆలోచించండి. ఆలోచించినప్పుడు మీకు తడుతుంది. ఆ తట్టిన దాన్ని తీసుకోండి. ఒక మాట రాముడు గొప్ప, రాముడు సత్యవాక్ పరిపాలకుడు అన్నప్పుడు అతను అసత్యం చెప్పడు, that's it. లేదు రాముడు సత్యవాక్ పరిపాలకుడు కాదు, ఇది రెండే ఉంటాయి. కానీ ఒకసారి సత్యవాక్ పరిపాలకుడు అని ప్రతి గ్రంథంలో రాసిన తర్వాత దానిలో కొన్ని అబద్ధాలు కూర్చినప్పుడు వీడు అబద్ధం రాశాడు దీనిలో. ప్రతి గ్రంథము రాముడు ఒకే మాట, ఒకే బాణం, ఒకే భార్య అన్నారు కదా.
అన్నప్పుడు ఆయన ఒక మాట చెప్పిన తర్వాత ఇంకో మాట చెప్పడు అనుకున్నప్పుడు ఇంకో చోట తప్పు చేశాడు, రాముడు మాంసం తిన్నాడు అని చెప్పడం తప్పు అవుతుంది. నేను తినను అని స్పష్టంగా చెప్పిన తర్వాత ఆయన ఇంకోసారి తిన్నాడు అంటే వాడంత మూర్ఖుడు కానీ వాడంత తెలివి తక్కువ వాడు కానీ ఇంకోడు ఉండడు. అలా గ్రంథాల్లో రాసి లేదండి ఆయనకి అడవిలో ఆకలేసినందుకే తిన్నాడంటే ఇక అప్పుడు రాముడు ఒక మాట ఒక బాణం ఉండదు. కాబట్టి so this is wrong. So ఇలాంటి విషయాల్ని గ్రంథం నుంచి ఫిల్టర్ చేసేయాలి. అది చేయడానికి సాధ్యపడాలంటే రోజు కొద్దిగా స్వాధ్యాయం చేయాలి. మీరు రోజు కొద్దిగా సేపు కొద్దిగా సేపు చదవడం మొదలుపెట్టండి. రోజు వితౌట్ ఫెయిల్ చేయాలి మీరు ఇది వితౌట్ ఫెయిల్. లేదు సార్ ఇవాళ వచ్చాను నాకు అలసిపోయాను కూర్చున్నా, ఆ టెన్ మినిట్స్ దానికి కేటాయించాల్సిందే. ఆ పదిహేను నిమిషాలు, ఆ అరగంట, ఆ గంట మీరు స్వాధ్యాయం ఎంత చేస్తే మీరు అంత బాగుపడిపోతారు. తొందరగా సత్యాన్ని తెలుసుకుంటారు. ఎంత తొందరగా సత్యాన్ని తెలుసుకుంటారో అంత ఆనందంగా ఉండడం మొదలు పెడతారు. మీకు ప్రపంచంలో ఏ ధనం కానీ, ఏ వస్తువు కానీ, ఏ మనిషి కానీ సత్యానికంటే గొప్పగా కనిపించడు. అది సత్యం ఒక గొప్పతనం. అది మనసులో ఎంత ఆనందాన్ని ఇస్తుంటుందంటే మీకు అది మీకు అసలు మీకు తెలియని ఒక ఒక అనిర్వచనీయ అనిర్వచనీయమైన ఫీలింగ్ వస్తుందన్నమాట. అది కావాలి మనకి. అందుకే కదా మనం మానవులు, మనం గొడ్డులాగా పనిచేసి తినేసేసి అదేదో you know పిచ్చి పనులను చేసి బతకడం గొడ్డు లాంటి జీవితం అది. మనిషి లాంటి జీవితం బతకాలి మనం. సో అందుకని తప్పుల్ని మాట్లాడకండి. ఎవరన్నా చెప్తే ఫలానా వ్యక్తి ఆ ప్రవచనకారుడు ఈ విధంగా అన్నాడు, అది తప్ప ఒప్పో నాకు తెలియదు, తెలుసుకోవాలి నేను, అలా ఉండాలి. ఛాలెంజ్ ఎవరు నన్ను చేశారనుకోండి, ఆ నువ్వు వాడికంటే గొప్ప పండితుడు అంటే ఫస్ట్ నువ్వు పండితుడువా అది గ్రహించు. నీకా సంస్కృతం రాదు, నీకా భాష రాదు, రాయకుండా వ్యాకరణం తెలియకుండా ఆ పండితుడు గొప్ప నువ్వెలా చెప్తావు? చెప్పలేవు కదా. సో అందుకని ఎప్పుడూ కూడా ఎవరిని కించపరచకుండా జాగ్రత్తగా ఉండండి. మీరు పాండిత్యం సంపాదించేదాకా, సంపాదించినప్పుడు తప్పును తప్పుగానే చెప్పండి, ఒప్పును ఒప్పుగానే చెప్పండి, అప్పుడు బ్రహ్మాండంగా ఉంటుందన్నమాట. మీరు ఎవరికి బెదరాల్సిన అవసరమే లేదు, ఎందుకంటే సత్యమే మిమ్మల్ని రక్షిస్తూ ఉంటుంది, అది గ్యారంటీ. ఆ సత్య రక్షణ ఎలా ఉంటుందంటే వండర్ఫుల్గా ఉంటుందన్నమాట. So don't worry about it. మీరు సత్యాన్ని తెలుసుకోండి. సత్యాన్ని తెలుసుకోవటం ముఖ్యము, మరీ ముఖ్యము. లేదండి రామాయణం చదివితే ఎవడో ఇది చెప్తాడని చక్కగా విన్నాం, హాయిగా ఉన్నాం, హరికథ విన్నాం, సత్యం, మళ్ళీ మమ్మల్ని చదవమంటారేంటి? మీరు తెలుసుకోవాలి. ఆయన చెప్పిన దాన్నన్నా క్వశ్చన్స్ ఆయన వేయాలి. ఆయన ఏవో తికమక పెట్టి సమాధానాలు చెప్తాడు, మళ్ళీ ఆలోచించండి, మళ్ళీ అడగండి. ఇది కంపల్సరీ జరుగుతుండే అంటిల్ you know, మీకు తెలిసేదాకా ఆ విషయము స్పష్టత వచ్చేదాకా మీరు దానికోసం శోధించాలి. ఆ ఒక్క విషయం, చిన్న విషయం శోధించారనుకోండి, గొప్పవాళ్ళైపోతారు.
చిన్న విషయం, ఒక చిన్న విషయాన్ని శోధించి సత్యం తెలుసుకొని ఇది నేను తెలుసుకున్నాను, దీనికి మించిన సత్యం లేదని అనుకున్నప్పుడు బ్రహ్మాండమైన ఆనందం వస్తుందన్నమాట. సో పెద్ద పెద్ద విషయాలు చేస్తేనే, పెద్ద పెద్ద గ్రంథాలు రాస్తేనో లేక రాస్తేనో లేకపోతే వాటిని చదివితేనో మీకు పూర్తి జ్ఞానం రాకపోయినా ఒక్క చిన్న విషయంలో సత్యం తెలిసిందనుకోండి అద్భుతంగా ఉంటుందన్నమాట. సో ఆ సత్యాన్ని తెలుసుకోండి మీరు, చాలా సులభము, అది కష్టం కాదు. గ్రంథాల్లో ఎవడు పడితే వాడు రాసినవి తప్పు ఒప్పు అని చెప్పడానికి మీకు ఆ జ్ఞానం రావాలి. సో మన భారతదేశంలో రకరకాల ప్రాంతాల్లో రకరకాల వాళ్ళు రకరకాలుగా రాసి పెట్టేశారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రంగనాయకమ్మ రాసింది విషవృక్షం అని రాసి పారేసింది. ఆ విశ్వనాథ విశ్వనాథ సత్యనారాయణ గారు అనుకుంటా ఆయన ఆయన కల్పవృక్షం అని రాసేశాడు. సో ఇప్పుడు ఎవరిది రాసినా కానీ ఎవరు తప్పు ఎవరు ఒప్పు అని తేల్చడానికి మీరు చదవగలగాలి కదా. ఎస్, సత్యం చెప్పటము ఎంత ముఖ్యమో, సత్యం తెలుసుకోవడం ఎంత ముఖ్యమో, సత్యం చెప్పడం కూడా అంత ముఖ్యం. సత్యాన్ని సత్యంగా చెప్పడానికి మీరు ముందుకొచ్చి ధైర్యంగా చెప్పాలి. అది సత్యం తెలిస్తే కదా. సో దానికోసం శోధిద్దాం మనం. శోధించి పట్టుకొని ఇది సత్యము ఇది అసత్యము అని తేల్చాలి. సో ఇప్పుడు వేదాన్నిలో కల్పితాలు లేవు, వేదం అన్నది పరమాత్ముడు ఇచ్చాడు అనడానికి మీ దగ్గర ఆధారం ఉందంటే చేస్తానండి. నెక్స్ట్ వీక్లో వేదం పరమాత్ముడు ఇచ్చాడు, మానవులు రాయలేదు అని చెప్పడానికి నేను నా పరిశోధన మీకు ఇస్తాను నేను. అలానే మీరు కూడా శోధించండి. ఇంకే ఇదివరకే చెప్పాను నేను ఆ విషయాన్ని, ఐదారేళ్ల క్రితం వీడియో చేశాను, కానీ మళ్ళీ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఎప్పటికప్పుడు వీడియోలు చేయకపోతే మళ్ళీ అది వెనకబడుతుంది, ఎప్పుడో ఎవడో చదివాడు మర్చిపోతాడు. సో అప్పటికప్పుడు నేను చెప్తూ ఉండాలి కాబట్టి మళ్ళీ వచ్చే వారం మీకు ఒక మంచి వీడియో చేసి వేద మంత్రాలని పరమాత్ముడు ఇచ్చాడని నిరూపిస్తాను. ఉంటానండి. ఓ.